హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక ఈవినింగ్ vlog చూపించబోతున్నాను. చిన్న vlog అనమాట, మినీ vlog. So చాలా రోజుల నుంచి అయితే మేము అసలు షార్ట్ వీడియోసే చేస్తున్నాం కానీ పెద్ద వీడియోస్ చేయట్లేదండి. షార్ట్ వీడియోస్ చేస్తే వ్యూస్ ఏ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కానీ మనకు అసలు మానిటైజేషన్ చా అయిన ఛానల్కి అమౌంట్ రానే రాదండి. ఒక టెన్ పైసా, ఒక డాలర్ కూడా రాదు తెలుసా అండి. <laughs> అందుకే మనం ఎప్పుడైనా షార్ట్ వీడియోస్ చేయాలి అంటే మనకి సబ్స్క్రైబర్స్ రావాలి, పబ్లిక్ మనల్ని కొంచెం ఐడెంటిఫై చేయాలంటే చెయ్యాలే కానీ దా దానికంటే పెద్ద వీడియోలే కంటిన్యూస్గా చేసుకోవడం బెటర్ అనమాట. సో ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. నేను ఇంట్లో స్వీట్ కార్న్ ఉంటే అవి బాయిల్ చేశాను అనమాట తినడానికి పిల్లల కోసం అనేసి. ఇంకా మా పాప అయితే టీవీ చూసినంతసేపు చూస్తుంది. ఇక బంద్ చేయగానే తనకి ఒక గంట అట్లా చూసి చూడగానే బంద్ చేస్తాను అనమాట. తర్వాత ఇక ఇట్లా చెస్ కాయిన్స్ లేదంటే బ్లాక్స్ ఏదో ఒకటి అవి ముందు పెట్టేస్తా. సో ఈ చెస్ అయితే తను అంటే కాయిన్స్ ఎక్కడ ఏది పెట్టాలి ఇదైతే భలే నేర్చుకుందనమాట తను. మంత్రి ఎక్కడ పెట్టాలి, గుర్రాలు, హార్సులు, సోల్జర్స్ ఎక్కడ పెట్టాలి, ఆర్డర్లో ఎలా పెట్టాలి, వైట్ వైట్ బ్లాక్ బ్లాక్ ఎలా పెట్టాలి అనేది అయితే భలే నేర్చుకుంది మా పాప అయితే. తనకి గేమ్ ఆడటం అయితే రాదులే కానీ ఇవి పెట్టడం వరకైతే ప్రస్తుతానికైతే నేర్పించాను. తను పెడుతుంది అనమాట. తను పక్కన కూర్చొని పెట్టమంటే పెడుతుంది. మంచిగా అయితే నేర్చుకుంది బాగానే. సో ఇంకా అలా చిన్న చిన్న అట్లా చేపిస్తూనే ఉండు మా పాపతోని. సో ఇది అనమాట. సో ఈవినింగ్ vlog చూ చూపిద్దాము, చాలా రోజులైంది. మా సబ్స్క్రైబర్స్ కోసమైనా మేము చిన్న చిన్న వీడియోస్ చేసుకోవాలి. మాకు ఇంత సపోర్ట్ చేసే వాళ్ళకైనా మేము డైలీ లైఫ్లో ఎలా ఉంటున్నాం అనేది కొంత తెలుసుకోవాలనుకుంటారు కదా అనేసి చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే షార్ట్ వీడియోసే ఎక్కువ చేస్తున్నాం కదా, లాంగ్ వీడియోస్కి అంటే ఇంట్లో నేను పాపను చూసుకోవడం, ఇంకా ఇంటి పనులు చేసుకోవడం అండ్ హెల్త్ సపోర్ట్ చేయట్లేదు కొంచెం, అందుకోసం అనేసి పెద్ద వీడియోలు ఎక్కువ చేయట్లేదు అనమాట. షార్ట్ వీడియోస్ అయితే ఆఫ్టర్నూన్ టైంలో ఏదో ఒక కొన్ని చేస్తున్నాం, అవి కూడా వ్యూస్ తక్కువగానే వస్తున్నాయి అన్నమాట. యూట్యూబ్లో మనం అసలు ఉండాలంటే చాలా ఓపిక ఉండాలండి. మెయిన్ మెయిన్ ఏంటంటే మనం ఫోన్ అడిక్షన్ ఎక్కువైపోతుంది ఈ వీడియోస్ చేయడం వల్ల. అంటే మనతో పాటు మనం అందరే చూస్తూనే ఉంటాము, అది చాలదన్నట్టు మళ్ళీ రీల్స్కి అడిక్ట్ అయిపోతాం. ఏది చేయాలా ఏది చేయాలా ఏది ట్రెండింగ్లో ఉంది, ఏది అయితే వ్యూస్ వస్తాయి, ఇదే సరిపోతుంది అనమాట. సో దానివల్ల ఫోన్ యూసేజ్ అనేది పెరగడం వల్ల మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి బాబు. సో మంచిగా ఫోను ఈ యూట్యూబ్ చేసే బదులు ప మంచిగా పోయి ఏదైనా ఆఫీస్లో వర్క్ చేసుకోవడం, ఏదో ఒక జాబ్ చూసుకొని చేసుకుంటే టెన్షన్ పడకుండా మంచి డబ్బులు వస్తాయి కదా అనిపిస్తుంది. కానీ పరిస్థితులు బాగలేకనే కదా మనం వీడియోస్ చేసుకునేది. బయటకు వెళ్ళే ఆలోచనే ఉంటే ఇంకా ఇంత గొడవ ఎందుకు ఉంటుంది. కాకపోతే షార్ట్ వీడియోస్ ఇవి చిన్న చిన్నవి చేయడం వల్ల ఏంటంటే మనకి ఒక డాలర్ కూడా యాడ్ అవ్వదు. మానిటైజేషన్ అయిందనే కానీ మాకు ఇప్పటివరకు అయితే టూ టైమ్స్ మాత్రమే పేమెంట్ వచ్చింది. థర్డ్ టైం రావడానికి అయితే మేము చాలా దగ్గరలో ఉన్నాం అనమాట. అంటే హండ్రెడ్ డాలర్స్ కావడానికి ఒక టూ త్రీ డాలర్స్ డిఫరెన్సే ఉంది. సో ఈ టూ త్రీ డేస్లో చేసేద్దాం అనేసి అనుకుంటున్నాము. అంటే మా హస్బెండ్ ఒక అతను కూడా అంటే జాబ్ కదా అండి, ఇంకా అతనికి అసలు అసలు టైమే ఉండదు. ఇక నేను ఒక్కదాన్ని అంటే ఇక పాప, మా పాప గురించి మీకు తెలుసు కదా, ఇంట్లో పాపను చూసుకోవడం, ఇంకా అది పాప వీడియోస్ పెట్టాలనిపిస్తుంది కానీ నాకు ఇంక ఎందుకులే మన కష్టాలు అందరికీ చెప్పడం అని అనిపించదు అనమాట, వద్దనిపిస్తుంది. ఈరోజైతే ఇక బెండకాయలు కొన్ని ఉంటే పులుసులాగా చేస్తున్నాను అనమాట. సమ్మర్ వచ్చేసింది కదా అండి, ఫ్రైలే తింటుంటే అస్సలు మంచిగా అనిపించట్లేదు, అందుకని పులుసులాగా పెట్టేశాను అనమాట. ఈరోజైతే ఈవినింగ్ ఈ ఈ బెండకాయ పులుసుతోనే తింటామన్నమాట. తర్వాత పెరుగు రోజు ఎలాగో పాలు కొన్ని ఉంచేసి తోడు పెడుతున్నాను. సో ఇది ఫ్రెండ్స్ vlog, నచ్చితే లైక్ చేసి కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. యూట్యూబ్లో అయితే మాకు నైంటీ సెవెన్ డాలర్స్ ఏమో అయినాయండి. Praveen Naga Vlogs అనే ఛానల్ ఉంది కదా అందులో. సో ఇంకా టూ డాలర్స్ కోసం మేము కష్టపడుతున్నాము. సో దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు వీడియో షేర్ చేస్తాము. అంటే ఇయర్లీ వన్స్ ఒకసారి వస్తున్నాయండి మాకు, అంటే వీడియోస్ కూడా సరిగా చేయట్లేదులే. సో దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.